మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర విద్యుత్ సామర్థ్యం పెంపులో తెలంగాణ ప్రభుత్వం మరో ముందడుగు అయితే వేసిందనమాట.
మేడ పడితే మేడ
రాష్ట్ర విద్యుత్ సామర్థ్యాన్ని పెంపొందించడంలో తెలంగాణ ప్రభుత్వం మరో ముందడుగు వేసింది. డిప్యూటీ సీఎం ఇంధన శాఖ మంత్రి భట్టి విక్రమార్క సూచనలతో రాష్ట్ర అధికారులు ప్రయత్నాలు అయితే ఫలించాయి.
బొమ్మలు చూసే కూరగాయలు చూసాను, చేపలు చూసాను.
హిమాచల్ ప్రభుత్వం హిమాచల్ ప్రభుత్వం బూట్ విధానంలో ఇరవై రెండు హైడ్రో ఎలక్ట్రికల్ ప్రాజెక్టులపై ప్రతిపాదనలు ఆహ్వానించగా తెలంగాణ విద్యుత్ శాఖ అధికారులు బృందం ఆయా ప్రతిపాదనలపై అధ్యయనం చేసి వంద మెగావాట్లకు పైబడి సామర్థ్యం గల ప్రాజెక్టులపై ఆసక్తి అయితే వ్యక్తం చేసింది.
ఏమున్నాయి చెప్పులు మావా? నువ్వే చేస్తావా డ్రెస్ కటింగ్ చేస్తాను,
హిమాచల్ సీఎం సుఖీందర్ సింగ్ సఖూతో ఢిల్లీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే సమావేశమయ్యారు.
డ్రెస్ కటింగ్ చేస్తాను. కొత్త పద్ధతులు డ్రెస్ అంటే చూసాను.
ఈ భేటీలో ఇరు రాష్ట్రాల ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
కొంచెం వాటర్
నాలుగు వందల మెగావాట్ల సెలి హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టు ప్రాంతాలను పరిశీలించారు.
చేస్తాను.
వాటికి సంబంధించిన ముసాయిదాను కూడా పంపించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హిమాచల్ ప్రదేశ్ సీఎంకు విజ్ఞప్తి చేశారు.
కొంచెం వాటర్
ఈ ఒప్పందంపై తెలంగాణ ప్రభుత్వం తగిన పరిశీలన చేసి త్వరితగతిన ఎంఓయూపై సంతకం చేసి ఈ విధంగా చర్యలు చేపడుతుందని చెప్తారు. అదే జరిగిందంటే మనకి తెలంగాణకు సంబంధించి తెలంగాణకు సంబంధించి సో మిగులు మిగులు ఇక్కడ విద్యుత్ అయితే ఉంటుందన్నమాట. విద్యుత్ సామర్థ్యం అయితే ఇంకా పెంచుకుంటారు. సో అప్పుడు బయట వారికి కూడా అమ్మడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది.
చెరువు.
తెలంగాణలో ఇరవై నాలుగు గంటల కరెంట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.